2034లో Pawan Kalyan ప్రధాని అవుతారు. ఇది రాసి పెట్టుకోండి. Jani master. AP deputy CM power star Pawan Kalyan పుట్టిన రోజు సెప్టెంబర్ 2 వేడుకలు సోమవారం ఘనంగా జరిగాయి. పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు ఆయనకు పుట్టిన రోజు శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే తెలుగు రాష్ట్రాల్లో పలు చోట్ల పెద్ద ఎత్తున అన్నదానం, రక్తదాన శిబిరాలు నిర్వహించారు. ఈ క్రమంలో నెల్లూరులో జరిగిన Pawan Kalyan పుట్టిన రోజు వేడుకల్లో ప్రముఖ కొరియోగ్రాఫర్, జనసేన నేత జానీ మాస్టర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా జనసేన నాయకులను ఉత్సాహపరుస్తూ Pawan కళ్యాణ్పై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారాయన. 2029లో Pawan ముఖ్యమంత్రి అవుతారని, 2034లో ప్రధాని మంత్రి అవుతారని జోస్యం చెప్పారు. పవర్ స్టార్ Pawan కల్యాణ్ ఇప్పుడు డిప్యూటీ సీఎం. 2029లో ఆయన ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతారు. అలాగే 2034లో ప్రధానమంత్రి కూడా అవుతారు. ఇది రాసి పెట్టుకోండి. జై జనసేన అని చెప్పుకొచ్చారు. జానీ మాస్టర్ మాటలకు అక్కడున్న Pawan Kalyan అభిమానులు, జనసేన శ్రేణులు కేరింతలు కొడుతూ PM PM అని కేకలు పెట్టారు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన వీడియో సామాజిక మాధ్యమాల్లో తెగ viral అవుతోంది. కాగా చాలామంది లాగే జానీ మాస్టర్ కూడా Pawan కళ్యాణ్కు వీరాభిమాని. ఆయనతో కలిసి పలు సినిమాల్లో కొరియోగ్రాఫర్గా పనిచేశారు మాస్టర్. ఆ తర్వాత Pawan స్థాపించిన జనసేన పార్టీలో కూడా చేరారు. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో భాగంగా జనసేన తరపున నెల్లూరులో విస్తృత ప్రచారం నిర్వహించారు. ఎన్నికల సమయంలో కాకుండా ఎన్నికల ముందే నెల్లూరులో వాడవాడలా తిరిగారు. కష్టాల్లో ఉన్నవారికి తన వంతు సహాయ సహకారాలు అందజేశారు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.